హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో మనం హాఫ్ శారీస్ కోసం లెహంగాస్ తీసుకుంటాం కదా, ఆ లెహంగా రెడీమేడ్ ఎక్కువ పొడవు ఉంటాయి అన్నమాట. అవి కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి మనం ఎలా సైజ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే బ్లౌజ్ వచ్చింది, ఇందులో బ్లౌజు, ఓణి, లెహంగా అన్నమాట. ఈ మూడు వచ్చి మనం బ్లౌజ్ అయితే కట్ చేసి మెజర్మెంట్ ప్రకారం కుట్టాలి. ఇది ఓణి, క్లాత్ వచ్చేసి క్రష్ క్లాత్. ఇప్పుడు ఇది లెహంగా అనమాట. ఇప్పుడు ఈ లెహంగా అనేది బాగా 5 ఇంచుల వరకు ఎక్స్ట్రా పొడవు ఉంది, 45 ఇంచుల వరకు ఉంది పొడవు. వాళ్ళకి కావాల్సింది పొడవు, నడుము లూజు రెండు కూడా మెజర్ వాళ్ళకి సరిపడా మనం సైజ్ చేసుకోవాలి, చేసి ఇవ్వాలి. అయితే ఇప్పుడు దీన్ని ఎలా తగ్గించాలి అని అంటే, కింద ఎక్కడా కూడా ఫిల్ట్ వేయటానికి వీల్లేదన్నమాట, అంతా చెమ్కీలు ఉన్నాయి. అలాగే బోర్డర్ దగ్గర కూడా ఎక్కడా కూడా ఫిల్ట్ వద్దన్నారు. అందుకోసం మనకి లెహంగా మొత్తం పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా తగ్గించుకోవచ్చు అనమాట. పెద్దగా సైజు ఉన్నప్పుడు మనకి హైట్ తక్కువ కావాలన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. అలాగే ఒకేసారి మనం నడుము లూజు కూడా తగ్గించాలన్నమాట. దానికోసం ఇలా మొత్తం లెహంగా పొడవు ఎంత ఉందో చూసుకొని మనకి ఎంత పొడవు అయితే కావాలో అంత పొడవు ఉంచుకోవాలి. అప్పుడు మనకి లెహంగా వేసుకున్నా కూడా బాగా నీట్గా అందంగా ఉంటుంది అనమాట, మనం రెడీమేడ్ తెచ్చుకున్నా కూడా. ఇప్పుడు దీనికి మనం నడుము పట్టి అనేది ఊడదీసేయాలి. నడుము బెల్ట్ వేసారు కదా, ఆ నడుము బెల్ట్ అనేది ఇలా ఊడ తీసేసుకోవాలి, సపరేట్ చేయాలన్నమాట. ఇది ఎంత లూజ్ కుట్టే వేసింది, ఊరికి ఇలా లాగ్గానే వచ్చేస్తుంది. స్టార్టింగ్లో కొద్దిగా రఫ్ ఇస్తారు కదా, అది కొంచెం తీస్తే చాలు మొత్తం వచ్చేస్తుంది. ఇలా కొంచెం కుట్టు కూడా ఎడమెడంగా దూరంగా ఉందన్నమాట, అందుకే ఇలా లాగ్గానే వచ్చేసింది. ఇలా స్టార్టింగ్లో మాత్రం రఫ్ చేశారు కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది. అంతవరకు ఊడదీస్తే మిగతాదంతా కూడా ఈజీగానే వచ్చింది. ఇప్పుడు మనం నడుము బెల్ట్ సపరేట్ చేసాం కదా, ఇప్పుడు ఈ లెహంగాని ఈ లైనింగు మళ్ళీ లెహంగా కలిపి ఒక కుట్టు వేసింది, మనం దాన్ని కూడా ఊడదీసేసుకోవాలి. ఇది కూడా అంతే, స్టార్టింగ్లో రఫ్ చేశారు. ఇటు మనం పొడవు నడుము లూజు కూడా తగ్గించాలి కాబట్టి ఆ రఫ్ చేసిన దగ్గర కొంచెం కట్ చేశాను. కట్ చేస్తే ఇక మనకి వచ్చేసింది. ఇది ఇలా వచ్చేసింది చూడండి తీగానే. మళ్ళీ ఇటు కూడా కొంచెం రఫ్ చేశారు కదా, అలాగే కట్ చేసి తీసేసాను అనమాట. ఇప్పుడు ఇది దానికి ఇది సపరేట్ అయింది. కానీ నేను కింద వరకు అయితే ఊడతీయలేదు లైనింగు. ఈ లైనింగ్ అయితే అస్సలు బాగాలేదండి. కానీ ఇలా మనం ఎటు ఊడతీసి మళ్ళీ సైజ్ చేస్తున్నాం కాబట్టి మంచి లైనింగ్ వేసుకుంటే బాగుండిద్ది. కానీ వీళ్ళు ఇదే లైనింగ్ అయితే వేయమన్నారు. ఇప్పుడు ఈ నడుము బెల్టు అలాగే ఈ లైనింగ్ అటాచ్ చేసింది మొత్తం కూడా ఊడతీసేసిన తర్వాత ఇప్పుడు మనకి ఎంత పొడవు అయితే తగ్గాలో అంత పొడవు మార్కింగ్ వేసుకోవాలి. ఒక 5 ఇంచుల వరకు అయితే నేను తగ్గిస్తున్నాను. ఇక మీరు ఎంతైనా తగ్గించుకోవాలంటే ఇంక ఇదే మెజర్మెంట్ అనమాట. మనకు కావాల్సిన పొడవు ఇటు పై వైపున ఊడతీసే కట్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకొని నేను ఇక్కడ ఈ క్లాత్ మీద మార్కింగ్ అనేది కనిపించట్లేదు, అందుకని మీకు దగ్గరగా చూపించలేదన్నమాట. ఇలా తీసుకోవాలని మాత్రం చూపిస్తున్నాను. ఇలా స్ట్రైట్గా మొత్తానికి మార్కింగ్ వేసుకోండి. ఎంత పొడవు అయితే తగ్గాలో అంత పొడవున ఇట్లా మార్కింగ్ వేసుకుంటూ మొత్తం ఇట్లా కట్ చేసేయాలి. ఇప్పుడు మనకి ప్లెయిన్ క్లాత్ లాగా మిగిలిపోయిందనమాట లెహంగా అనేది. లెహంగా కుట్టి వచ్చింది, ఇంకేముంది ఇలాగా సైజ్ చేయటమే కదా అంటారు. ఈ వీడియోలో చూడండి, అసలు మొత్తం కూడా సపరేట్ సపరేట్ క్లాత్ని మళ్ళీ మనం ఒక్క కట్ చేయటమే ఉండదు, కానీ ఇక మొత్తం కూడా కుట్టేసేయడమేనమాట. క్లాత్ కూడా ఇది చాలా తక్కువ ఉంది, ఒక 3 మీటర్లు. అదే మనం శారీతో లెహంగా కుట్టుకుంటే ఎక్కువ లెంత్ వచ్చేలాగా పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఇదైతే తీసేసాను, నడుం దగ్గర కుచ్చుపెట్టిందంతా కూడా సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. సేమ్ ఇప్పుడు లైనింగ్ మాత్రం నేను దానికే ఉంచేసాను. మీరు లైనింగ్ కూడా తీసేసి సపరేట్గా మళ్ళీ తర్వాత జాయింట్ వేసుకోవచ్చు. ఈ లైనింగ్ అసలు ఊడతీస్తుంటేనే పీసులు పీసులు అనేవి వెళ్తుంది. ఇప్పుడు మనకు కావాల్సిన పొడవు మీద ఒక 1 ఇంచ్ అయితే తగ్గించి కట్ చేసుకున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ నడుం బెల్ట్ వేస్తాం కదా, అప్పుడు 1 ఇంచ్ అనేది యాడ్ అయ్యిద్ది. ఇప్పుడు ఇదైతే మనం తీసేసాము. ఇంకా ఇది నడుం బెల్ట్ ఊడదీసింది చూడండి, ఒక 1 ఇంచు 2.5 ఉంది కదా, మనకి కుట్టేటప్పుడు ఖర్చుల్లో పోతుంది, ఆ ఖర్చులు పోను సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనం ఈ రైట్ సైడ్ వైపు మనం ఇప్పుడు నడుముకి కట్ చేసాం కదా బెల్ట్, ఆ బెల్ట్ కట్ చేసిన దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. ఇలా క్లాత్ని లైనింగ్ కూడా సపరేట్ చేస్తే బాగుండేదేమో అనిపించింది, కానీ అది పీసులు పీసులు అనేది వెళ్ళిపోతుంటే నేనైతే తీయలేదు. దాన్ని కొంచెం కిందకనేసి ఇంక ఈ ఒరిజినల్ క్లాత్కి ఫ్రిల్స్ పెడుతున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రిల్స్ ఉన్నదంతా కట్ చేసేసాం కదా, ఇప్పుడు మనకి క్లాత్ ఒక్కటే మిగిలింది. దాన్ని ఇలాగా కింద అయితే ఒక బరువుగా వేశారనమాట. లోపల కింద ఫాల్ వేయకుండా బక్రం టైపు. మనకి ఇట్లా నడుముకి కావాల్సినట్టు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టారు. ఆ చిన్న చిన్న ఫ్రిల్స్ ఇలా మనం రెండు జరుపుకుంటూ పోతుంటే ఫ్రిల్స్ అదే పడిపోతాయి అన్నమాట. మనం ప్రత్యేకంగా ఫ్రిల్స్ పెట్టే పని లేదు. చిన్న చిన్నవి అయితే ఇలాగ నీట్గా జరుపుకుంటూ పోతే మనకి సమానంగా అనేది వస్తాయి చిన్న చిన్నగా. పెద్దవి కావాలంటే మనం ఫోల్డ్ చేసి పెట్టాలి. దీనికి పెద్ద పెద్దగా అవి లేదు, అంటే ఎక్కువగా పెట్టేంత క్లాత్ లేదనమాట. ఇది 3 మీటర్ల కన్నా కూడా తక్కువే ఉంది క్లాత్, 2.5 ఉంటుందేమో. రెడీమేడ్ కదా. ఇది ఇలా చిన్నగా వస్తాయి. అంటే మనకి వాళ్ళు ఇచ్చినప్పుడు ఏ ఫ్రిల్స్ అయితే ఉన్నాయో సేమ్ అదే ఫ్రిల్ వచ్చింది అనమాట. ఇలా పెడితే ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ క్లాత్ అనేది కిందకి పడిపోతూ ఉంటుంది కదా, దాన్ని మనం పైన మిషన్ మీద పెట్టుకోవాలి. అప్పుడు లాగేయకుండా ఉండిద్ది. లేకపోతే చెయ్యి లాగేస్తూ కింద పడిపోతూ ఉంటుంది అనమాట. ఫ్రిల్స్ అనేవి పెట్టుకున్న తర్వాత నడుము లూజు చెక్ చేసుకోవాలి. మిషన్కే టేప్ ఉంది, నేను దాన్ని చూస్తున్నాను. మనకు కావాల్సిందంతా వచ్చేసింది. ఇంకా మనం సమానంగా పెట్టేసాం కదా. ఇప్పుడు కావాల్సిన నడుము లూజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు లైనింగ్ను కూడా ఇంకొంచెం ఇది ఇలా అంతా పీసులు పీసులు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ను కూడా జాయింట్ వేసుకోవాలి నడుము దగ్గర. చాలా పెద్ద పెద్దవి వస్తాయి కదా లెహంగాలు రెడీమేడ్ అంటే. హైట్ ఉన్న వాళ్ళకైతే సరిపోతాయి, కానీ కొద్దిగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇలా మనం రిపేర్ చేయాల్సి వచ్చింది. ఇదిగో ఇలాగ పెట్టేసుకొని కుట్టేయాలి సైడ్ వైపున అనమాట. ఇది ఇలా కొద్దిగా వైపు కుట్టేసుకొని చివరిన రఫ్ ఇచ్చేయండి ఎప్పుడైనా సరే కుట్టు వేసేటప్పుడు. ఇప్పుడు వచ్చేసి నడుముకి జాయింట్ వేసేయాలి. చూడండి, ఈ పీసులన్నీ కూడా మనం కట్ చేసుకోవాలి. ముందే అసలు ఈ లైనింగే వాళ్ళకి వద్దని చెప్పాను, కానీ వాళ్ళు ఇదే వేయండి అన్నారు. లేకపోతే ముందే మొత్తం కట్ చేసేదాన్ని, వేరే లైనింగ్ వేయమంటారేమోనని ఇట్లా ఈ పీసులన్నీ నేను ముందు కట్ చేయలేదన్నమాట. వాళ్ళు లెహంగాకి ఏం పర్వాలేదులే అదే వేసేయండి అని అన్నారు. ఇప్పుడు మళ్ళీ అది మనం ఆ పీసులన్నీ కట్ చేసి కుట్టేస్తున్నాను. అడుగు వైపున లైనింగ్ పెట్టేసి కుట్టేయాలి.
ఫ్రిల్స్ పెట్టాం కదా పైన ఒరిజినల్ క్లాత్కి, ఆ ఫ్రిల్స్ అనేవి నీట్గా ఉండేటట్టు లైనింగ్ జాయింట్ వేసుకోండి. ఇప్పుడు లైనింగ్ జాయింట్ వేయటం కూడా అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తున్నాను అనమాట, ఏమన్నా సాగిందా, కరెక్ట్గా అలాగే ఉందా అని. ఇప్పుడు మనం ఓడదీసాం కదా నడుం బెల్ట్ అనేది, ఆ నడుం బెల్ట్ అనేది మళ్ళీ దీనికి అటాచ్ చేయాలి. ఇలాగా పాదం మనం ఖర్చు కోసం ఎంత అయితే ఉంచుకున్నామో అంత పెట్టి కుట్టేసేయాలి. స్టార్టింగ్లో బాగా రఫ్ ఇచ్చేయండి, ఎందుకంటే నడుం బెల్ట్ కోసం లోపల బకరం వాడారు కదా, కొంచెం స్టిఫ్ ఎక్కువగా ఉందన్నమాట. ఇది బకరం లాగా కూడా లేదు, ఇది వేరే ఏదో స్టిఫ్గా ఉంది. దీని పేరేంటో నాకు తెలీదు. కింద ఫాల్కి కూడా అదే వేసారనమాట. ఫస్ట్ రాంగ్ సైడ్ వైపు కుట్టాము. ఇప్పుడు ఇంతైతే మనం ఎక్స్ట్రా తగ్గించేసామన్నమాట. ఫస్ట్ మనం ఓడదీసినప్పుడు దాని అంత నడుము లూజ్ ఉంది, ఇప్పుడు మనం ఇది తగ్గించేసాం. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇక్కడ ఫోల్డ్ చేసే ఉంది కాబట్టి డబల్ ఫోల్డింగు ఇలా కుట్టు వేసేసుకోవటమే. కింద చాలా కొంచెం బరువుగా ఉంది లెహంగా, రెడీమేడ్ది కదా, అదే ఏదో స్టిఫ్ కోసం పెట్టారన్నాను కదా, అదైతే జారిపోతూ ఉంది బరువుగా. మిగతా క్లాత్ అంతా కూడా మెత్తగానే ఉంది, ఏం బరువు లేదు. కింద అది వేయటం వల్లే కొంచెం లాగేస్తున్నట్టుంది. ఇప్పుడు చివరిని కూడా రఫ్ ఇచ్చేసి కుట్టేసుకోవటమే, డబుల్ కుట్టు వేసేయాలి. అటు ఇటు అంచులు మాత్రం ఫోల్డింగ్ చేసుకోండి లోపలికి, అప్పుడు పీసులు అనేవి రాకుండా ఉంటుంది. ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి నడుం బెల్ట్ కూడా జాయింట్ వేసేసాము. రెండో కుట్టు వేస్తే కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనకి నడుం బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం సెట్ అయిందనమాట. పొడవు అనేది అలాగే నడుము లూజు రెండు కూడా సెట్ అయినాయి. ఇప్పుడు ఈ లైనింగు పైన జాయింట్ అయితే వేసేసాను కదా, ఇప్పుడు మొత్తం పూర్తిగా అయితే ఊడదీస్తున్నాను అనమాట. సైడ్కి కూడా జాయింట్ వేసింది, అది ఇలా తీసేస్తున్నా. తీసేసిన తర్వాత ఇప్పుడు మనం లెహంగా పొడవు అయితే తగ్గించాం కదా, అలాగే ఇప్పుడు లైనింగ్ కూడా పొడవు ఎక్కువ ఉండిద్ది. ఎంత అయితే పొడవు ఉందో ఆ పొడవును ఇట్లా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసేసుకోవాలి లోపల వైపు.
ఇప్పుడు లెహంగా మీద లైనింగ్ ఎక్కువ కనపడిద్ది అనమాట, పొడవు ఎక్కువగా. ఎందుకంటే మనం లెహంగా పొడవు తగ్గించాం కాబట్టి లైనింగ్ని ఫస్ట్ కట్ చేయలేదు. ఇప్పుడు దీనికి క్లాత్ ఎటు పల్చగా ఉంది కాబట్టి ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే సరిపోయిద్ది. డబుల్ ఫోల్డింగ్ వేసుకోండి. ఎంత క్లాత్ మనం మడత పెట్టాలి అన్నా కూడా డబుల్ ఫోల్డింగ్ మీద వేసేసుకుంటే కొంచెం మందంగా ఉండిద్ది అనమాట లైనింగ్. ఇప్పుడు వచ్చేసి సైడ్ మనం ఓపెన్ చేసాం కదా లైనింగ్, దానికి ఒరిజినల్ క్లాత్కి కలిపి కుట్టేశారు. ఎందుకంటే పీసులు అనేవి బయటికి కనిపించకుండా లోపల వైపుకి మడతేసి కుట్టారనమాట. సేమ్ దానికి ఎలా ఉందో నేను సేమ్ అలాగే కుట్టేశాను, పీసులు అనేవి పోకుండా. ఇప్పుడు రెండో సైడ్ కూడా అలాగే కుట్టేస్తున్నాను. ఇక దీని తర్వాత సైడ్ జాయింట్లు వేసేసుకోవడమే. అప్పుడు మనకి లెహంగా అనేది రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు చూడండి, మనం అంతా కూడా మనం కట్ చేసి కుట్టినట్లే ఉంది. దీనికి మనం వాళ్ళు అంటారు ఆల్రెడీ కుట్టే వచ్చింది, ఊరక నడుము తగ్గించి పొడవు తగ్గించి ఫిల్ట్ వేయడమే అని అంటారు. ఇప్పుడు చూసారు కదా, మొత్తం కటింగు, నడుము మళ్ళీ ఫ్రిల్స్ పెట్టడం, ఈ సైడు ఈ జాయింట్లు, అలాగే ఈ లైనింగ్ అంతా కూడా సరి చేసుకోవటం చాలా పని ఉంటుంది. మళ్ళీ లెహంగా కుట్టినట్టు అంతా ఉండిద్ది అనమాట. ఇలా రెడీమేడ్ పొడవు ఎక్కువగా నడుము ఎక్కువగా లూజు ఉన్నప్పుడు ఇలా అయితే సైజ్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా లెహంగాలు సైజ్ చేయాలంటే ఎలా చేయాలో తెలియదు కదా, దానికోసం అయితే ఈ వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడు అది వీడియోలు తీసే స్టాండ్ అయితే పాడైపోయిందనమాట. ఇంకా అది నేను కొత్తది తీసుకున్న తర్వాత మీకు వీడియోలోనే దగ్గరగా చూపిస్తాను. అప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈజీగా అర్థమైద్ది. ఇప్పుడు ఇది లెహంగా అనేది బాగా అర్థం కావాలని చెప్పి ఇలా కొంచెం దూరంగా పెట్టి తీస్తున్నాను. మీకు చెప్పాను ఎలా కట్ చేశాను, ఎంత తగ్గించాను అనేది. ఇలా ఒక ఐడియా అయితే వచ్చింది వీడియో చూస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా లెహంగా అయితే రెడీ అయిపోయింది వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం. ఇంతైతే మనం తగ్గించామన్నమాట.